హాయ్ గైస్, సాఫ్ట్వేర్ రంగంలో ఉద్యోగాలు తగ్గిపోతున్నాయా లేదా మళ్ళీ అవకాశాలు పెరుగుతున్నాయా? ఫ్రెషర్స్ దీనిపైన చాలా తెలుసుకోవాలనుకుంటున్నారు. అంటే అందరిలో ఇదే ప్రశ్న. సో సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో పరిస్థితి ఎలా ఉంది? ఉద్యోగాలు వస్తున్నాయా లేదా? మరి ఎలా సిద్ధం కావాలి అనే విషయాల గురించి తెలుసుకుందాం. అంత కులం అంత కొంతకాలంగా చూస్తున్నట్టయితే లే ఆఫ్స్, ప్రాజెక్ట్స్ డిలే వల్ల IT రంగంలో కొంచెం టఫ్గానే ఉంది. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే నేను కూడా IT ఇండస్ట్రీలో ఉన్నాను కాబట్టి చెప్తున్నా. అయితే ఇది ఇలానే కంటిన్యూ మాత్రం అవ్వదు. ఖచ్చితంగా మంచి పరిస్థితి మాత్రం వస్తుంది. కాకపోతే మనం ఈ లోపల ఏమేమి నేర్చుకోవాలంటే స్కిల్ నేర్చుకోవాలి. మరి ఏ రంగంలో, ఏ డిపార్ట్మెంట్లో జాబ్ ఆపర్చునిటీస్ ఎక్కువగా ఉన్నాయంటే cloud tech technologies like A W S, Azure, data analytics, A I, machine learning, full stack development. కొంచెం పాత టెక్నాలజీతో పోలితే కొత్త టెక్నాలజీ స్కిల్స్ నేర్చుకున్న వారికి జాబ్ అవకాశాలు ఎక్కువ అవకాశం ఉంది.